అమ్మవారిని ఓ దర్శనం చేసి పొంగిపోతున్నాడు. ఆయన పొంగిపోతున్నప్పుడు అమ్మవారి ముఖమండలం కనపడుతోంది అభిరామ భట్టుకి. ఆవిడ ముఖం ఎలా ఉంటుంది? పూర్ణచంద్రబింబం ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అటువంటి పూర్ణచంద్రబింబం లాంటి ముఖమండలాన్ని చూస్తూ ధ్యానంలో ఉన్నాడు, బాహ్య స్మృతి లేదు. అప్పుడే తంజావూరు మహారాజు గారు గుళ్ళోకి వచ్చారు. మహారాజు వస్తున్నాడని అందరూ లేచి నిలబడ్డారు. ఈయనొక్కడు ధ్యానంలో ఉండి లేవలేదు. మహారాజు ఆగి అన్నాడు, వీడొక్కడు లేచి నిలబడలేదు, ఎవరు వీడని అడిగారు. చంపేస్తాడేమో అవిధేయతని, పరమభక్తుడు పాపం అని అక్కడ ఉన్న వాళ్ళు అన్నారు, మహారాజా ఉన్మాది, తాగుతూ ఉంటాడు, అందుకు నా మత్తులో ఉన్నాడు, క్షమించండి అన్నాడు. మహారాజు గుళ్ళోకి వెళ్ళాడు, పూజలు పూర్తి అయిపోయి మళ్ళీ వస్తున్నాడు. ఆయన అలాగే ఉన్నాడు, మహా తేజోమూర్తిగా ఉన్నాడు. ఆయన అమ్మవారి ముఖాన్ని చూస్తూ ఉండిపోయాడు. ఉండిపోతే తెల్లబోయాడు ఆ వచ్చినటువంటి రాజు, ఇతను ఉన్మాది.